ఒకవేళ మీరు ముందే ఇక్కడ కూడా వాళ్ళు కంప్లీట్ ఓపెన్ చేస్తారు. డైకిన్ ఇదేమి three star one point five ton Asia.
ఇదే ప్రోడక్ట్ ఒక
అలా కాదు, నిన్న మనం ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చాము? ఈ కమిషనర్ గారు చెప్పారు, బిఫోర్ ఎంత పడుతుంది, ఇప్పుడు ఎంత పడుతుంది, సేవింగ్స్ ఎంత వస్తుందని డిస్ప్లే బిల్లో రాదు. సో ఇది ఇది ఇప్పుడు ఏమిది Samsung L E D twenty eight thousand పడుతుంది.
sir అవును సార్.
ఇది వరకు ఎంత పడేది?
సార్ ఇంతకుముందు thirty three
Twenty eight percent, eighty nine.
twenty eight ఉంది, ఇప్పుడు eighty nine sir.
So thirty three thousand అయిందా?
అంటే దాంతోపాటు బ్రాండ్ డిస్కౌంట్ కూడా ఇచ్చారు సార్. బ్రాండ్ వాళ్ళు కూడా ప్రైస్ తగ్గించారు సార్. అంటే ఆఫర్ ప్రైస్ పెట్టి తక్కువ రేట్ దసరా దసరా సేల్.
సో సుమారు ఇది ఐదు వేలు తగ్గింది. అంటే ఇది మా ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దీని ప్రకారం ఎంత వీళ్ళకి తగ్గుతుంది అనేది తెలియాలి. ఇక్కడ మీకు మోస్ట్ ఈ షాప్లో ఎక్కువ సేల్స్ అయ్యేది ఏది, ఏ ఐటమ్?
సార్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎల్ఈడి సార్. ఇప్పుడు దసరా దివాళీ మొత్తం కూడా ఎల్ఈడీస్ బాగా మూవ్ అవుతాయి.
ఎల్ఈడీస్. ఏ ఏ పర్టికులర్ ఎల్ఈడి
ఇది ఏదైనా సార్, కస్టమర్స్ ఏది నీడ్ ఉంటే అది. మ్యాక్స్ శాంసంగ్ ఎక్కువ, శాంసంగ్ కానీ LG కానీ సోనీ కానీ మేము ఎక్కువ సేల్ చేస్తాం.
సేల్స్ Samsung. సో ఈ డిఫరెన్షియేషన్ చేయాలి. ఓకే, ప్లీజ్ ఇంప్లిమెంట్ అమ్మ.
ఖచ్చితంగా చేస్తాం సార్.
మీరు ఎన్షూర్ చేసుకోవాలి. ఇక్కడ లోకల్ నోడల్ ఆఫీసర్ మీ సైడ్ నుంచి రేణుక చూసుకోవాలి.
సరే
అర్థమైంది కదా నేను చెప్పింది?
అర్థమైంది.
What we are trying to tell is whatever price reduction has happened, it is due to G S T reforms అనేది ప్రజలకు తెలియాలి. మన మోడల్స్ సార్, ఏదన్నా ఒక బ్రాండెడ్ అంటే మా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే తగ్గించిందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అది మీరు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది బెనిఫిషరీకి పాస్ ఆన్ చేస్తున్నారా లేదా అనేది ఒకటి. రెండోది వాళ్ళకి తెలుస్తుందా లేదా. ఇప్పుడు మీరు ఈరోజు ఇది రెగ్యులర్గా పడుతుంది. ఇది ముందు ఎంత ఉంది? ఏమ్మా సోప్స్, ఏమ్మా Soap ఇది వరకు పద్దెనిమిది ఉంది ఇప్పుడు.
Sir five percent sir. ముందు పద్దెనిమిది ఉండేది సార్, ఇప్పుడు ఐదు పర్సెంట్ వచ్చింది.
అది ఇది ముందు ఇంతకుముందు కూడా మీ ఇదే వాడేవాళ్ళ వేరే సోప్?
మేము అప్పుడు విడివిడిగా ఉన్నాయి సార్. అప్పుడు ఒక్కటిలాగా అవి తీసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఇది ఎంత పడింది?
మూడు రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల.
For giving awareness. Okay, ఇది మీ డిస్కౌంట్. మాకేంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్, ఇప్పుడు రెండు స్లాబ్సే కదా, ఫైవ్ అండ్ ఎయిటీన్ తెలుసా, Only two slabs.
Five hundred.
So ఏదైతే జిఎస్టీ తగ్గించిందో దానివల్ల ప్రజలకి పీపుల్కి ఎంత రేటు తగ్గుతుందనేది మనం you should inform.
మీరు షాప్లో ఇప్పుడు ఆవిడ వచ్చారు, పెద్ద ఆవిడ, ఆవిడకి ఏ తగ్గింది, దేని మీద జిఎస్టీ తగ్గిందో తెలియదు. ఇప్పుడు మీ ముందే చాక్లెట్ తీసుకున్నారు, ఇది ఓల్డ్ ప్రైస్ is ninety five. మీరు ఇప్పుడు దీన్ని ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ అయ్యింది జిఎస్టీ చాక్లెట్. సో అదే క్యాడ్బరీ చాక్లెట్ తక్కువకు రావాలి, తొంభై ఐదు రూపాయలు. ఇప్పుడు ఇప్పుడు ఐదు శాతమే జిఎస్టీ. దానివల్ల సుమారుగా ఎంత తగ్గిద్దంటే పది పన్నెండు రూపాయలు తగ్గుతుంది. ఇది ఎనభై మూడు ఎనభై రెండు రూపాయలకే వస్తుంది. చాక్లెట్ ఒక్కొక్క ఒక్కొక్క దాని మీద ఒకలాగా. ఓకే, తినే వస్తువులన్నీ సుమారుగా అన్నీ ఐదు పర్సెంట్. అది మీరు తెలుసుకోవాలి. అర్థమైందా? ఓకే, పిల్లలకి అంటే ఇంతకుముందు ఎప్పుడు ఉంది? ఇవి రెండు వేరే వేరే ప్రోడక్ట్స్ అనుకుంటా. You have two different codes కదా. మరి
Super saving, super G S T, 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 super G S T, super saving, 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 super saving, super G S T,
super
saving, super G S T,
super G S T,
super saving, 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 super G S T,
super saving.
రోజు మనం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో బజార్ వీధిలో ఈ అవగాహన ర్యాలీ ఒకటి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ చాలామంది వినియోగదారులు, అదేవిధంగా దుకాణదారులు వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొన్న తీసుకొచ్చినటువంటి జిఎస్టి మార్పులు అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా అందుతున్న విధంగా మనము నిన్నటి నుంచి ఒక నెల రోజుల పాటు ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే వినూత్నమైనటువంటి కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం శ్రీకాళహస్తి బజార్ వీధిలో అందరితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఏదైతే ఈ నాలుగు వారాల్లో వారానికి ఒక థీమ్ కింద మనము ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. మొదటి వారంలో మనము ఏదైతే ఇంట్లో రోజువారీ సరుకులు కొనుక్కుంటామో దాంట్లో ఎంత తగ్గుతుంది ఏంటి అనేది కూడా మొదటి వారం మనం దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈరోజు ఎలక్ట్రిక్ షాప్కి వెళ్ళాము. ముఖ్యంగా టీవీలు, ఏసీలు, ఎయిర్ కండిషనర్సు, వాషింగ్ మెషిన్స్ వాటి మీద ఇదివరకు ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతం చేయడం జరిగింది. సుమారుగా ప్రతి ఒక్క వస్తువు మీద మూడు నాలుగు వేలు పైచిలుకు ధరలు తగ్గుతున్నాయి. అదేవిధంగా మనము స్టేషనరీకి షాప్కి వెళ్ళడం జరిగింది. స్టేషనరీలో అన్నీ కూడా ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ జిఎస్టీకి తగ్గించడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర వస్తువులు దొరికేటువంటి సూపర్ మార్కెట్ కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా షాప్ ఓనర్స్కి, వినియోగదారులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇంకా చిన్నపాటి సమస్యలు ఏదైతే జిఎస్టీ తగ్గించడం వల్ల మనకి వినియోగదారుడికి ఆ తగ్గించినటువంటిది ఇంకా కొన్ని చోట్ల పాస్ ఆన్ చేయకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ బిల్లింగ్ సిస్టంలో అది మార్పులు చేయకపోవడం వలన, పాత స్టాక్ మీద ఓల్డ్ ఎంఆర్పి ఉండడం వలన ఇట్లా అనేక రకమైనటువంటి సమస్యలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ వెంటనే మనకి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అడిషనల్ కమిషనర్ వాళ్ళ డిపార్ట్ స్టాఫ్ అంతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే వెను వెంటనే కూడా ఏదైతే సంస్కరణలు చేశారో అవన్నీ కూడా దానివల్ల రోజువారీ నిత్యావసర ధరలు, వస్తువులు, స్టేషనరీ, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా ధరలు తగ్గినాయి. మెడికల్ ఇవన్నీ తగ్గిన వాటిని అన్నిటి కూడా వినియోగదారులకి, కస్టమర్స్కి పాస్ ఆన్ చేసే విధంగా ఈ అవగాహన సదస్సు చేయడం జరుగుతుంది, ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా వార్డు సచివాలయం సభ్యులు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించి ఈ నెల రోజుల పాటు విస్తృతంగా ప్రతి ఒక్క ఈ గడప గడపకు వెళ్ళి దేని దేని మీద తగ్గింది, ఎలా తగ్గిన ధరలు ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రం కూడా పూర్తి చర్యలు తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. Thank.